Hi, hello, welcome to Maguva channel. Badminton కోర్టులో షాట్లు కొడుతూ ప్రత్యర్థులను మట్టి కరిపించే గుత్తా జ్వాల తన వ్యక్తిగత జీవితంలో మాత్రం మరింత గొప్ప పోరాటం చేస్తుంది. ఆమెకు ఇది మెడల్ గెలిచే పోటీ కాదు, ప్రాణాలను కాపాడే పోరాటం. గత 4 నెలల్లో జ్వాల ఒక అరుదైన, హృదయాన్ని కదిలించే సేవ చేసింది. తన బిడ్డకు పాలు తాగించిన తర్వాత మిగిలిన తన పాలను ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న పుట్టిన శిశువులకు దానం చేస్తుంది. తల్లి అయిన తర్వాత గత 4 నెలల్లో 30 లీటర్ల పాలు డొనేట్ చేసింది. ప్రస్తుతం రోజుకు 600 మిల్లీలీటర్ల ఇతర పిల్లల కోసం పంపుతుంది. ఈ నిర్ణయం ఆమె మనసును ఎంత విశాలమో తెలియజేస్తుంది. పుట్టిన వెంటనే తల్లిపాలు అందని శిశువుల కోసం, తల్లి అనారోగ్యం, ప్రసవ సమస్యల కారణంగా పాలివ్వలేని పరిస్థితుల్లో ఉన్న చిన్నారుల కోసం ఈ పాలు నిజంగా అమృతమని చెప్పాలి. ఈ నిర్ణయం దిశగా తనను ఫ్యామిలీ డాక్టర్ మంజుల అనగాని ముందుకు నడిపినట్లు తెలిపింది. 2021 ఏప్రిల్ 22న నటుడు విష్ణు విశాల్ను పెళ్లాడింది గుత్తా జ్వాల. 4 ఏళ్ల తర్వాత అదే రోజు పాపకు ఈ దంపతులు జన్మనిచ్చారు. కాగా తాజా నిర్ణయంపై గుత్తా జ్వాలపై నేటిజన్స్ ప్రశంసలు కురిపిస్తున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.